మఖా నక్షత్రంలోని 4 పాదాలు కూడా సింహరాశికే సంబంధించినవి. సింహరాశి వారికి సంవత్సరంలో ఆదాయము 11, వ్యయం కూడా 11, రాజపూజ్యం 3, అవమానం 6. మఖా నక్షత్ర జాతకులకు ఆర్థిక పరంగా అయితే బాగానే ఉంటుందండి. ఎందుకంటే మొదట్లో గురువు 10వ ఇంట్లో ఉంటాడు కాబట్టి ఆర్థిక లాభాలు, ఉద్యోగం ద్వారా డబ్బు సంపాదించే అవకాశాలు, భూమి ఆస్తులను కొనుగోలు చేసే అవకాశాలు లేదా ఇతర పెట్టుబడులు చేసే అవకాశాలు, దాని ద్వారా భవిష్యత్తులో లాభాలను వచ్చేవిలాగా ఉంటాయి. మొదటి కొన్ని నెలలు మాత్రం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటాయండి. అయితే మఖా నక్షత్ర జాతకులు ముఖ్యంగా గృహిణీలు ఈ సంవత్సరంలో ఖరీదైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా కొంత స్థిరపడిన వారు వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి లేదా ఇంటి మరమ్మతులను చేపట్టే అవకాశాలు ఉంటాయి. సంవత్సరం మొదట్లో అయితే మఖా నక్షత్ర జాతకుల యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. దానికి తోడు వాహనాలను కొనుగోలు చేయటం కానీ, కుటుంబానికి సంబంధించిన ఖర్చులు అవటం కానీ, లేదా సోదరులు సోదరీమణుల యొక్క పెళ్లి అవటం కానీ, ఏదో ఒక రకంగా ఇంటి కుటుంబ సభ్యులకు సంబంధించిన ఏదో ఒక ఫంక్షన్స్ అవ్వటం కానీ, ఇలాంటి వాటి వల్ల డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. మే 14వ తారీఖు తర్వాత గురువు 10వ స్థానాన్ని విడిచిపెట్టి 11వ స్థానంలోకి వెళ్తాడు. ఇది కూడా కొంత అనుకూలమైనటువంటి స్థానమే. ఆదాయం అనేది స్థిరంగా పెరుగుతుంది. ఎక్కడైనా ఆగిపోయిన డబ్బు ఉన్నట్లయితే ఇది తిరిగి పొందే అవకాశాలు ఉంటాయి. పొదుపు కూడా చేయగలుగుతారు. దానితో పాటు ఖర్చు కూడా పెడతారు. అయితే ఆర్థిక పరంగా అంతా బాగానే ఉంది కదండి, మిశ్రమంగా ఉందంటున్నారు ఏంటి అనుకోవచ్చు. మే నెలలో రాహు 7వ ఇంట్లోకి వెళ్తాడు. మే 18వ తారీఖు తర్వాత 7వ స్థానంలోని రాహు వల్ల ఊహించని ఖర్చులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఆర్థికంగా సంపాదించే విషయంలో మీకు అనుకూలంగానే ఉంటుందండి. అయితే మార్చ్ 29వ తారీఖు తర్వాత శని భగవానుడి యొక్క గోచారం వల్ల, మే 18వ తారీఖు తర్వాత రాహు యొక్క గోచారం వల్ల అప్పటి వరకు బాగానే ఉన్నా అప్పటికప్పుడు సడన్గా ఖర్చులు చేయాల్సి రావటం కానీ జరుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధిత విషయాలకు కావచ్చు, కుటుంబ విషయంగా అంటే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫంక్షన్స్ విషయంలో కానీ డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు, ఖచ్చితంగా ఖర్చు పెట్టవలసిన సిచ్యువేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే గురువు యొక్క గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు పొదుపు చేసే ప్రయత్నం చేయండి. కాబట్టి మఖా నక్షత్ర జాతకులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరంలో మెయిన్గా ఆదాయం వైపే దృష్టి పెట్టకుండా, ఆదాయం బాగానే ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఖర్చుల విషయంలో నియంత్రించుకోగలిగితే, ఖర్చులను నియంత్రించుకోగలిగితే ఈ సంవత్సరం ఆర్థిక పరంగా కొంత కూడబెట్టుకోగలుగుతారు.
కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వాతావరణం అనేది బాగానే ఉంటుందండి. కాకపోతే మకా నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరంలో అష్టమ శని యొక్క ప్రభావం అనేది మొదలవుతుంది కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. గురువు కుటుంబంలో ఐక్యతను పెంచుతాడండి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహనను పెంచుతాడు. కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక లక్ష్యం వైపే ప్రయత్నిస్తారు. ఇంట్లో బాగానే ఉంటుంది, ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. మే నెల తర్వాత గురువు 11వ స్థానంలోకి వెళ్ళిన తర్వాత కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. సామాజిక జీవితం అనేది మెరుగుపడుతుందండి. ప్రేమ సంబంధాలు కూడా చిగురిస్తాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ, గౌరవం అనేది పెరుగుతాయి. అయితే ఎటు తిరిగి మే 18వ తారీఖు తర్వాత రాహు యొక్క గోచారం అనుకూలంగా లేదు. దానికి తోడు సింహరాశి వారికి మకా నక్షత్రం అనేది సింహరాశికి సంబంధించినది కాబట్టి సింహరాశి వారికి అష్టమ శని యొక్క ప్రభావం అనేది ఈ సంవత్సరంలో మొదలు కానుంది. కాబట్టి జీవిత భాగస్వామితో అపార్థాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి తోడు ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కలుగుతాయి కాబట్టి ఆరోగ్యం బాగోలేక ఇంటి పనులు కానీ ఇతర పనులు కానీ చేయలేని పరిస్థితి ఉండవచ్చు. ఎందుకంటే ఆరోగ్యపరంగా కావచ్చు, లేదా ఎంత చిన్న సమస్య వచ్చినా కేతువు ఒకటో ఇంట్లో ఉండటం వల్ల చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఊహించుకుని బాధపడతారండి, అపోహకు లోనవుతారు. అంటే కుటుంబ సభ్యులు సరదాకి ఏదైనా చిన్న మాట అన్నా మకా నక్షత్ర జాతకులు కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా తమని గౌరవించటం లేదని, వారికి సరైన ప్రాధాన్యత ఇవ్వటం లేదని అపోహకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే రాహుకేతువుల యొక్క పొజిషన్ని బట్టి చూస్తే మకా నక్షత్ర జాతకులకు ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటాయి, నేను అది కాదనట్లేదు. కుటుంబ పరంగా సమస్యలు ఉండే అవకాశాలు చాలా తక్కువ అండి. అయినప్పటికీ చిన్న విషయాన్ని కూడా పెద్ద రాద్ధాంతం చేసే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మీరు ఇంకొక విషయంలో జాగ్రత్త తీసుకోవాలండి. మకా నక్షత్ర జాతకుల యొక్క కుటుంబ జీవితంలో ఇతరుల యొక్క ప్రభావం అనేది ఈ సంవత్సరంలో ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల కూడా మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి వీలైనంత వరకు మీ జీవితంలో, మీ పర్సనల్ జీవితంలో, పర్సనల్ లైఫ్లో ఇతరుల యొక్క ప్రమేయాన్ని తప్పించే ప్రయత్నాలు చేయండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మకా నక్షత్ర జాతకులు ఈ సంవత్సరంలో ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్న ఆరోగ్యపరంగా కొన్ని చికాకులు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మార్చి 29వ తారీఖున శని భగవానుడు 7వ స్థానాన్ని విడిచిపెట్టి 8వ స్థానం అష్టమ ఇంట్లోకి వెళ్ళబోతున్నాడు. కాబట్టి అష్టమ శని మొదలవుతుంది. కావున మానసిక ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నాలు ఖచ్చితంగా చేయాలి. ఆహారాన్ని మితంగా మాత్రమే తీసుకోండి, ఎక్కువ ఆహారాన్ని తీసుకోవద్దు. జంక్ ఫుడ్ని తినవద్దండి. కుటుంబ పరంగా కానీ ఇతర విషయాల పరంగా ముఖ్యంగా మూడవ వ్యక్తి యొక్క జోక్యం వల్ల ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మానసిక అలసట అనేది మీ ఆరోగ్యం పైన ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. అయితే మకా నక్షత్ర జాతకులకు అదృష్ట విషయం ఏంటంటేనండి, మార్చ్ 29వ తారీఖు తర్వాత మీకు అష్టమ శని ప్రారంభమైనా అదృష్టవశాత్తు మే 14వ తారీఖు తర్వాత గురువు అనుకూల పొజిషన్లోకి వెళ్ళబోతున్నాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మిగిలిన గ్రహాలు అననుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపించినా గురువు బలమైన పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, అంత ప్రభావం అనేది మీ పైన ఉండదు. కాబట్టి శని వల్ల, అష్టమ ఇంట్లో ఉన్న శని వల్ల ఆరోగ్యం పైన ప్రభావం పడినప్పటికీ కూడా గురువు యొక్క ప్రభావం వల్ల మీలో శక్తి పెరుగుతుంది. రోగనిరోధక శక్తి అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. మనోధైర్యం అనేది పెరుగుతుంది. కావున మకా నక్షత్ర జాతకులు ఆరోగ్యపరంగా బాగుండటానికి మీ వంతు మీ ప్రయత్నం చేయండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య ఆహారాన్ని తీసుకోండి. వీలైనట్లయితే యోగా కానీ ధ్యానం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నాలు చేయండి. ఈ సంవత్సరంలో మెయిన్గా మీకు వచ్చేది ఆరోగ్య సమస్యలు కాదండి, మానసికంగా ఎక్కువగా ఆలోచించుకుని అది ఆరోగ్యం పైన ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. అయితే సంవత్సరం చివరి నాటికి మాత్రం ఆరోగ్యపరంగా అయినా, ఆర్థిక పరంగా అయినా, శారీరక పరంగా అయినా సరే బలంగా తయారవగలుగుతారు. మెయిన్గా మకా నక్షత్ర జాతకులు ఈ సంవత్సరంలో సమస్య ఏంటంటేనండి, ఒకటి అష్టమ శని, రెండవది మే నుండి కేతు ఒకటో ఇంట్లో సంచరిస్తాడు, అంటే మీ రాశిలోనే సంచరిస్తాడు. కాబట్టి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఊహించుకోవద్దు. అక్కడ విషయం లేకపోయినా గ్రహ ప్రభావం వల్ల, మీ తప్పు లేకపోయినా గ్రహ ప్రభావం వల్ల మీలో అనవసరమైనటువంటి భయాలు, అనవసరమైనటువంటి అనుమానాలు ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్లే జీవితంలో లేనిపోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున మే తర్వాత వీలైనంత వరకు ఓం కేతవే నమః అనే మంత్రాన్ని జపించటం, వీధి కుక్కలకు కానీ ఇంట్లో కనుక పెంపుడు జంతువులు ఉన్నట్లయితే వాటికి ఆహారాన్ని అందించటం వల్ల కేతు సంతోషిస్తాడండి. అనవసరంగా మీలో మీరు భ్రమపడటం కంటే కూడా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వండి, ఏదో ఒక పని చేసుకోండి. అప్పుడు మానసికంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారండి. ఎక్కువగా ఆలోచనలు చేయరు. ఉద్యోగపరంగా అయినా వ్యాపార పరంగా అయినా మకా నక్షత్ర జాతకులకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అష్టమ శని సమయంలో, అష్టమ శని అంటే అంత అననుకూలంగా ఉంటుంది అని కాదండి. శని అందరికీ చెడేమి చేయడు, శని మంచి కూడా చేస్తాడు. శని మంచి కూడా చేస్తాడు. శని భగవానుడేమి చెడ్డగ్రహం అయితే కాదండి. అయితే మీరు క్రమశిక్షణగా ఉండకపోతేనే శని వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. ఫిజికల్గా యాక్టివ్గా ఉండేలాగా చూసుకోండి. ఎక్సర్సైజ్ చేసే ప్రయత్నాలు చేయండి. చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచనలు చేయవద్దు. ముందే ప్రతిఫలాన్ని ఆశించకుండా మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ వెళ్ళండి, మీ పని మీరు చేసుకోండి. అలాగే కుటుంబ విషయంలో ప్రొఫెషనల్ లైఫ్లోనైనా మూడో వ్యక్తి జోక్యం పనికి వస్తుందేమో కానీ ఈ సంవత్సరంలో మాత్రం పర్సనల్ లైఫ్లో మూడో వ్యక్తి యొక్క జోక్యాన్ని మాత్రం తీసుకురావద్దు. సాధ్యమైనంత వరకు ఏమైనా చిన్న సమస్యలున్నా పెద్ద సమస్యలు ఉన్నా కుటుంబ పరంగా మీరే పరిష్కరించుకోండి. మీరు, మీ జీవిత భాగస్వామి, మీ కుటుంబ సభ్యులు, పిల్లలు, అత్తామామలు, తల్లిదండ్రులు, ఇంతవరకే. మూడో వ్యక్తి యొక్క జోక్యం వల్ల చిన్న సమస్య కూడా చిలికి చిలికి గాలివానలాగా మారే అవకాశాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆర్థిక పరంగా పెద్దగా చిక్కులు ఉండవండి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా కొంచెం ఓపిక పడితే సరిపోతుంది. ఒకవేళ భాగస్వామ్య వ్యాపారాలను మొదలు పెడదాం అనుకున్నా లేదా వ్యాపారాన్ని విస్తరిద్దాము అనుకుంటున్నా మీకు మార్చ్ 29వ తారీఖు వరకు అనుకూలంగా ఉంటుందండి. మళ్ళీ మే మాసం తర్వాత కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి గోచరిస్తున్నాయి. మెయిన్గా మీకు బాగుండేది మార్చ్ 29వ తారీఖు వరకు. కాబట్టి అప్పటిలోగా జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోండి. అలాగే స్టాక్ మార్కెట్లలో కానీ, షేర్ మార్కెట్లలో కానీ, లాటరీల్లో కానీ, ఇతర వంటి వాటిల్లో పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం మార్చ్ 29వ తారీఖు తర్వాత అష్టమ శని ప్రారంభమైన దగ్గర నుండి ఆర్థిక పరంగా రిస్క్ తీసుకోవద్దండి. కొంచెం పెట్టుబడి పెట్టండి తప్ప దీంట్లో నష్టం వస్తే నేను భరించలేను అన్న వాటిల్లో మాత్రం పెట్టుబడి దయచేసి పెట్టవద్దు. సహనాన్ని కోల్పోకుండా ఉద్యోగంలో అయినా వ్యాపారంలోనైనా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. దానివల్ల మంచి అవకాశాలు రావటమే కాకుండా ఆర్థికంగా కూడా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. అయితే మకా నక్షత్ర జాతకులు ముందుగా బ్రెయిన్లో నుంచి తీసేయవలసిన విషయం ఏంటంటేనండి, అష్టమ శని జరుగుతున్నప్పుడు అంతా చెడే జరుగుతుంది అనుకోవద్దు. శనికి కావాల్సింది మనుషులు క్రమశిక్షణలో నడవటం, ఆరోగ్యపరంగా వారంతరగా వారే జాగ్రత్తలు తీసుకోవటం, బయట ఫుడ్కి అలవాటు పడకపోవటం, ఇంట్లో కుటుంబ సభ్యులను గౌరవించటం, న్యాయంగా సంపాదించటం, ఇతరులను దూషించకపోవటం, ఇంట్లో పెద్దలను గౌరవించటం, పశుపక్షాదులకు ఆహారాన్ని అందించటం, ప్రతి ఒక్క జీవిని కూడా సమానంగా చూడటం, అహంకారాన్ని విడిచిపెట్టటం అండి. ఈ విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే శని అనుగ్రహమే తప్ప శని చెడు చేయడండి. చదువు విషయంలో చూసుకున్నట్లయితే మకా నక్షత్రంలో జన్మించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కేతువు యొక్క గోచారం అనేది మే మాసం తర్వాత సింహరాశిలో ఉండటం వల్ల విద్యార్థులు కొన్నిసార్లు భయానికి గురి కావటం జరుగుతుందండి. పరీక్షలంటే భయపడటం కానీ, లేదా ఏదైనా డౌట్ వచ్చినా పెద్దల యొక్క సహాయం కానీ, గురువుల యొక్క సహాయం కోరటానికి భయపడటం కానీ, ఇలాంటి వాటిల్లో భయపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి. మే మాసం తర్వాత గురువు 11వ స్థానంలోకి వెళ్తాడు. విద్యా ప్రయత్నాలకు మద్దతు అనేది లభిస్తుందండి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. స్కాలర్షిప్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే విద్యార్థులైనా, పెద్దలైనా, పిల్లలైనా, వృద్ధులైనా సరే ఈ సంవత్సరంలో గుర్తుంచుకోవాల్సింది క్రమశిక్షణలో నడవటం అండి. క్రమశిక్షణ తప్పితే మాత్రం శని భగవానుడి యొక్క శిక్షకు గురి కాక తప్పదండి. బద్ధకాన్ని వేడండి. ఖచ్చితంగా లక్ష్యాలను సాధించడానికి మంచి సమయంగానే చెప్పవచ్చు. మే 14వ తారీఖు తర్వాత గురువు యొక్క స్థానాన్ని బట్టి చూసుకున్నట్లయితే మకా నక్షత్ర జాతకులకు జ్ఞానం అనేది పెరుగుతుందండి. చదువు పైన ఆసక్తి అనేది కలుగుతుంది. భవిష్యత్తుకు సంబంధించి బలమైన పునాదిని వేసుకోవటానికి కూడా ఒక రకంగా అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. ఉద్యోగపరంగా కొన్ని చికాకులు ఉన్నప్పటికీ కూడా, అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొన్ని చికాకులు ఉన్నప్పటికీ కూడా మొదటి ప్రయత్నం ఫలించకపోయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. ఎందుకంటే శని భగవానుడు ఈ సమయంలో పరీక్ష పెడతాడు. ప్రతి చిన్నదానికి విసుగు చెందకుండా క్రమశిక్షణతో కనుక ప్రయత్నాలు చేసినట్లయితే మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ ప్రతిఫలాన్ని అందిస్తాడు. కావున ఈ సంవత్సరంలో కేతువు యొక్క గోచారం అనేది అనుకూలంగా ఉండదు కాబట్టి మే మాసం తర్వాత కేతు ఇచ్చే భయాలను, ఆటంకాలను తొలగించటానికి మంగళవారం నాడు కేతు స్తోత్ర పారాయణం చేయటం కానీ, కేతు మంత్ర జపం చేయటం కానీ, ముఖ్యంగా గణపతిని ఆరాధించటం కానీ, బయటికి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఉద్యోగపరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, పెళ్లి విషయంలోనైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు గరికగడ్డిని తీసుకువచ్చి విఘ్నేశ్వరుడి యొక్క పాదాల దగ్గర పెట్టి నమస్కరించండి. అలానే వీధి కుక్కలను కానీ, ఇంట్లో పెంపుడు జంతువులను కానీ, లేదా మీరు వాటిని సంరక్షించకపోయినా పర్వాలేదు కానీ వాటిని బాధ పెట్టవద్దండి. అలానే మార్చి 29వ తారీఖు తర్వాత మకా నక్షత్ర జాతకులకు అష్టమ శని ప్రారంభం కానుంది కాబట్టి ఉద్యోగ వ్యాపారాల పరంగా, ముఖ్యంగా ఆరోగ్యపరంగా సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలను పాటించండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేవటం, యాక్టివ్గా ఉండే ప్రయత్నాలు చేయటం, నువ్వుల నూనెను కానీ లేదా ఇనుప వస్తువులను ఎవరికైనా దానంగా ఇవ్వటం, ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయటం, వీలైనట్లయితే మీ జాతక రుద్రాక్షను ధరించటం చేయండి. అంతే తప్ప అష్టమ శని ఉందనో, కేతు ఒకటో ఇంట్లో ఉన్నాడనో భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. జ్యోతిష శాస్త్రాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. శని 8వ స్థానంలోకి వచ్చాడు అంటే మీరు క్రమశిక్షణలో ఉండాలి అని అర్థం, అంతే తప్ప మీరు అష్టకష్టాలు పడతారని కాదు.